అతని కనుక పుత్రుడు కలగకపోతే అతను నశించిపోయినట్లయితే కనుక తర్వాత ఆ వంశమే ఆగిపోతుంది. కృతవీర్యస్తదా జీవేత్ మృతోవా స్వర్గమాప్నుయాత్ ఇత్యుక్త్వా నారదో యాతః పశ్యతి స్మాత్ అద్భుతం భువి. ఈ మాట అతనికి నివేదించేసి, అంటే ఈ కృత కృతవీర్యుడి యొక్క తండ్రికి నారదుడు ఈ విషయాన్ని చెప్పేసి, మీ పుత్రుడు ఇట్లా కష్టపడుతున్నాడు, అతను ఇవాళో రేపో పోయేటట్టుగా ఉన్నాడు, ఇంతవరకు అతనికి పుత్రలాభం కలగలేదు అనే విషయాన్ని చెప్పేసి అలా వెళ్తూ వెళ్తుండగా అద్భుతం భువి, మళ్ళీ భూలోకంలో ఒక అద్భుతాన్ని చూశాట నారదుడు. భృషుండే పితరౌ పుత్ర తస్య పత్నీం సకన్యకాం అగ్నిజ్వాలావృతే ఘోరే కుంభీపాకే హ్యభో ముఖాన్ యమదూత్యై స్తాడ్యమానాన్ క్రందతో వివిధాన్ రవాన్ తేషామాక్రందితం శ్రుత్వా నారదః కరుణానిధిః ఆగత్య కథయామాస తేషాం దుఃఖం భృషుండయే. ఇలా జరుగుతుండగా అక్కడ చూశాడు ఈ భృషుండ మహర్షి యొక్క పత్ని, పితరు, తండ్రి పుత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ సంబంధించిన బంధువులందరినీ కూడా సై ఈ యమదూతలు నానా రకాలైనటువంటి కుంభీపాకమైనటువంటి అధోముఖాన్ని వాళ్ళని తల్లకిందులుగా కట్టేసి నానా రకాలైనటువంటి శిక్షలు వాళ్ళకు వేస్తూ ఉన్నారు. ఇవి చూసేసరికి నారదుడికి దుఃఖం కలిగి అయితే భృషుండ మహర్షికి నేను చెప్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరి వచ్చాడనమాట. శక్రాదయో దేవగణ మునయః కపిలాదయః యస్య తే దర్శనం కర్తుం యాంతి హేరంబ రూపిణః తత్కథం పితరౌ పుత్ర పత్ని పుత్రాః పుత్రశ్చ కింకరాః యమలోకే కుంభీపాకే పచ్యంతే తవ దోషతః త్వం చాపి జ్ఞాన సంపన్నః కథం తన్నావబోధ్యసే నావబుధ్యసే. ఇక్కడేమన్నాడంటే, బాబు ఇంద్రాదులందరూ కూడా వచ్చి భృషుండ మహర్షి అయినటువంటి నీ దర్శనం కోసం ఎంతో తపిస్తూ ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి నీ దర్శనం చేసుకొని వెళ్తున్నారు. నీ పితరు, నీ తల్లిదండ్రుల్ని, అట్లాగే భార్యని, పుత్రుల్ని, అట్లాగే సేవకుల్ని వీళ్ళందరూ కూడా యమలోకంలో కుంభీపాకంలో వేసి రకరకాలైనటువంటి వాళ్ళని పాకం చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఆ పరిహా పరిపాకం, కర్మ పరిపాకం చేస్తున్నారు. నువ్వు చక్కటి జ్ఞాన సంపన్నుడివి, నీకు అన్నీ తెలుసు, అయినా సరే నువ్వేం తెలియని వాడిగా ఎందుకున్నావు? పూర్వజన్మ పూర్వజానాం త్వముద్ధారే యత్నం కురు మహామతే. నీ వాళ్ళందరూ కూడా ఎంతో కష్టాలు పడుతున్నారు, వాళ్ళందరినీ కూడా ఆ ఉద్ధరించే పని నువ్వు చెయ్యి అని చెప్పి అలా చెప్పాడనమాట. భృషుండి అతి సంతప్త వాక్యం శ్రుత్వా మునీరితం దుఃఖిత పితృదుఃఖేన భృశం జజ్వాల వహ్నివత్ ఉపాయం చింతయామాస తేషాముద్ధారకారకం దదౌ శ్రేయస్ సకంట సంకష్ట చతుర్థి వ్రజం తథా. విలోక్య ప్రణిధానేన భృషుండి స పరోక్షవిత్ ధ్యాత్వా గజాననం దేవం కరే ధృత్వా శుభం పయః ఉవాచ పితృనుద్దిశ్య యాచన్ దేవం గజాననం. ఇంకా ఆయనకి ఇప్పుడు వాళ్ళందరినీ కూడా ఆ కుంభీపాక నరకంలోంచి బయటపడేయాలంటే ఏమిటి అంటే ఆయన ఆలోచించి చాలా దుఃఖితుడయ్యాడు. అయ్యో ఇంతటి కష్టాన్ని ఎదుర్కొంటున్నారా నా తల్లిదండ్రులు అని చెప్పి ఆలోచించి చివరికి ఆయన చేతిలో నీరు తీసుకొని ఆ గజానన మహర్షిని గురించి ప్రార్థించడం మొదలుపెట్టాడనమాట. భృషుండు యది భక్త్యా కృతం మేస్తి గణనాథ వ్రతం తవ తదా తస్య ప్రభావేన శీఘ్రముద్ధర పూర్వజాన్ ఏవముక్త్వా తు తత్తోయం గజానన కరే క్షిపత్. వెంటనే ఏం చేశాడంటే, నేనే కనుక నీ భక్తుణ్ణయ్యి నిరంతరం కనుక నీకు నేను ఈ పూజ కనుక చేసినట్లయితే, ఈ తపస్సు చేసినట్లయితే దాని ఫలితం ఏదైతే ఉంటుందో ఆ ఫలితంతో వెంటనే మా తల్లిదండ్రులందరినీ కూడా నువ్వు ఉద్ధరించు, ఉద్ధరించి వాళ్ళని ఆ కుంభీపాక నరకంలో నుంచి బయటికి తీసుకురా అని చెప్పి ఆ జలాన్ని గణేష విగ్రహం యొక్క చేతిలో వదిలాడనమాట. క్షిప్తమాత్రే తదాతోయే గజానన ప్రసాదతః విమానాన్ని సమారుహ్య సర్వేతే దేవరూపిణః. ఎప్పుడైతే కనుక తన తపఃప్రభావాన్ని అంతటినీ కూడా ఆయన ధారపోసి గణ గణేశునికి ధారపోసి నా తపఃప్రభావంతో నా పు తల్లిదండ్రులకి పుత్రులకి వీళ్ళందరికీ కూడా పట్టినటువంటి ఆ నరక పాపం అంతా కూడా పోవాలి అనుకున్నాడు. ఆ ప్రభావంతో మొత్తం కూడా అది నాశనమైపోయి వెంటనే ఆ పాపం అంతా నశించిపోయి వాళ్ళు దివ్యమైనటువంటి దేహాన్ని ధరించి విమానం ఎక్కి అట్లా వైనాయక వినాయకునికి సంబంధించినటువంటి లోకానికి వాళ్ళు వెళ్ళారు. అలా వెళ్తూ కూడా చక్కగా ఒక మర్యాదపూర్వకంగా అప్సరోభి స్తూయమానాశ్చ చారణై గంధర్వై గీయమానాస్తే గణేశ స్థానమాప్నువన్. చక్కగా ఆ అప్సరసలందరూ కూడా నాట్యం చేస్తూ చారణులందరూ కూడా గీతాలు అంటే వారికి చక్కటి సంగీత సేవం చేసుకుంటూ చాలా గౌరవంగా వాళ్ళని వినాయకుడి లోకానికి వాళ్ళు తీసుకెళ్లారు. ఇదంతా కూడా ఈయన చేసినటువంటి గణేశ పూజనం యొక్క ఫలితంతో తన పెద్దవాళ్ళందరికీ కూడా శాప విమోచనం కలిగించి నరక బాధను కూడా తొలగించాడు అని చెప్పి. అన్యేచ కుంభీపాకేన నరా దుష్కృతి నోభవన్ తేపి సర్వే విమానస్థాః పదం గణేశ్వరం యయుః. అలాగే ఇంకెవరైతే కనుక అక్కడ కుంభీపాక నరకంలో అనుభవిస్తున్నారో వారందరూ కూడా ఈ తపఃప్రభావం చేత దానిలోంచి ముక్తులైపోయారు. ఏవం వ్రతస్య మహిమా మయాతే పరికీర్తితః యదే యదేక దిన పుణ్యేన సర్వేతే సద్గతిం గతాః జన్మావధి కృతం येన సంకష్టం వ్రతమాదరాత్ శేషోపి తస్య పుణ్యస్య సంఖ్యాం కర్తుం నైవ క్షమః. ఇప్పుడేమన్నా అంటే ఒకసారి ఆచరించినటువంటి ఫలితం చేతనే ఇంతటి వ్రత ఫలితం చేతనే ఇంత ఉన్నట్లయితే కనుక జన్మావధి చిన్నప్పటి నుంచి కూడా చేసినటువంటి ఆ సంకష్టహర చతుర్థి వ్రతం యొక్క ఫలితంతో ఎంతటి ప్రభావం పొందవచ్చు అనేది అది ఎవరు కూడా వివరించి చెప్పడానికి ఎవరి వల్ల కూడా కాదు.